హలో ఫ్రెండ్స్, మనం మాట్లాడబోయేది కొత్త సినిమా 14 డేస్ గర్ల్‌ఫ్రెండ్ రివ్యూ. ఈ సినిమా చూశాక నాకు అనిపించింది ఏంటంటే, ఇది ఒక decent timepass movie. Simple idea, fun treatment, sensible ఎండింగ్తో log లేకుండా సాగపోతుంది. కథలో ఒక అబ్బాయి గర్ల్ ఫ్రెండ్ ఇంట్లో స్టక్ అయిపోతాడు. ఈ ఒక్క లైన్లోనే థ్రిల్, ఫన్, ఎమోషన్ ఉంది కదా. ఈ సినిమా ఎలా ఉంది? వర్తిస్తుందా? రండి, డీటెయిల్గా చూద్దాం. కొత్తగా వచ్చిన ఫ్రెండ్స్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆన్ చేయండి. సరే, 14 డేస్ గర్ల్‌ఫ్రెండ్ కథ ఏంటో చెప్పుకుందాం, స్పాయిలర్స్ లేకుండా. ఈ సినిమాలో హీరో, హీరోయిన్ ఒక dating app the love beat show ద్వారా మీట్ అవుతారు. అలా కలుద్దామని ప్లాన్ చేస్తే హీరోయిన్ ఇంట్లో ఎవరూ లేరు, రా అని హీరోని పిలుస్తుంది. అబ్బాయి వెళ్తాడు, రాత్రంతా గడిపేస్తాడు. కాని మార్నింగ్ లేచేసరికి ట్విస్ట్, ఇంట్లో వాళ్లు తిరిగి వచ్చేస్తారు. ఇప్పుడు హీరో ఆ రూంలో స్టక్ అయిపోతాడు. ఇది చూస్తే థ్రిల్గా ఉంది కదా. ఆ తర్వాత ఏం జరిగింది? అదే కథ. డైరెక్టర్ శ్రీహర్ష ఈ సింపుల్ ఐడియాని ఫన్, థ్రిల్, ఎమోషన్తో మిక్స్ చేసి బాగానే హ్యాండిల్ చేశాడు. సినిమా మొత్తం ఒక క్లోజ్డ్ స్పేస్లో తక్కువ క్యారెక్టర్స్తో సాగుతుంది. మోస్ట్ టైం కామెడీ ఉంటుంది. హీరో ఆ ఇంట్లో ఎలా మేనేజ్ చేస్తాడా అని చూస్తూ ఎంగేజ్ అయిపోతారు. కాని ఫస్ట్ హాఫ్లో వెన్నెల కిషోర్ ట్రాక్ కాస్త ఫిల్లర్లా అనిపిస్తుంది. కామెడీ క్రియేటర్గా వాడినా ఆ పోర్షన్ ఆఫ్ లెక్కనే ఉంది, అది మైనస్. కాని హీరో హీరోయిన్ మధ్య లవ్ ట్రాక్, కోర్ ఐడియా సూపర్గా వర్కౌట్ అయ్యాయి. ఇక సినిమాలో స్టాండవుట్ ఏంటంటే, ఓ ప్రీక్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు ఒక ఎమోషనల్ స్ట్రెచ్. ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యుయేషన్ వస్తుంది. ఈ డేటింగ్ యాప్ కపుల్ దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారనేదే హైలైట్. సింపుల్గా లాగేశారు, కానీ బాగా వర్క్ అయ్యింది. అందులో ఒక సీరియస్ ఇష్యూని కూడా సెన్సిబుల్గా టచ్ చేశారు. అది నాకు బాగా నచ్చింది. పర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయంటే, హీరో అంకిత్ పర్ఫార్మెన్స్ బాగుంది. హీరోయిన్ శ్రయాంతం, గ్యాంగ్ లీడర్లో సిస్టర్గా చేసిన అమ్మాయి, ఎమోషనల్ సీన్స్లో చాలా బాగా చేసింది. ఇంద్రజగారి రోల్ కూడా బాగుంది. హీరోయిన్ పేరెంట్స్గా చేసిన వాళ్లు కూడా డీసెంట్గా నటించారు. కాని వెన్నెల కిషోర్ కామెడీ మాత్రం కొంచెం డల్గా అనిపించింది. టెక్నికల్గా cinematography DP Somasekhar, visuals good, production values okay. Mark K Robin music బాగుంది. ప్రొసీడింగ్స్ ఎంగేజింగ్గా ఉండడానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా హెల్ప్ అయ్యింది. సినిమా చిన్న లైన్తో స్టార్ట్ అయినా ఫన్ పోర్షన్స్, ఎమోషన్స్ బాగా హ్యాండిల్ చేశారు. కానీ ప్లాట్ ప్రోగ్రెషన్ అంతగా ఉండదు. లాస్ట్ 30 నిమిషాల్లోనే ఎక్కువ ఈవెంట్స్ జరుగుతాయి. డాక్టర్ అండ్ సన్ ట్రాక్ కాస్త కన్వీనియన్స్లా అనిపించింది, కానీ రిజల్యూషన్ నేచర్గా ఉండడం వల్ల ఓకే అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, 14 డేస్ గర్ల్‌ఫ్రెండ్ ఒక డీసెంట్ టైంపాస్ మూవీ. ట్రైలర్ చూసి ఇలాంటి కాన్సెప్ట్ ఎంజాయ్ చేయొచ్చు అనిపిస్తే ఓ give it a try. కథలో ఫన్, థ్రిల్, ఎమోషన్ మిక్స్ బాగుంది. కానీ ఒకటి చెప్తా, ఈ సినిమాలో లవ్ బీట్స్ యాప్ చూసి ఇన్స్పైర్ అయి డేట్స్ ఫైండ్ చేయండి. కానీ ఇంట్లో స్టక్ అయ్యేలా మాత్రం ఎక్కడికి వెళ్ళొద్దు, జాగ్రత్త. ఈ రివ్యూ నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.